జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలకు చంద్రబాబు నాయుడు అడ్డుపడుతున్నారని పశ్చిమ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా 55వ డివిజన్ కార్పొరేటర్ శరంశెట్టి పూర్ణచంద్రరావుతో కలిసి డివిజన్లో బుధవారం ఎమ్మెల్యే అభ్యర్థి ఆసిఫ్ ఇంటింటికి వెళ్లి ఓటర్లను ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు స్వచ్ఛందంగా జగన్ ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నారని తెలిపారు. జగనన్నకు ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించుకుంటామని ప్రజలే ఆనందంగా చెప్తున్నారని తెలిపారు. మాయ మాటలు చెప్తున్న మాయకూటమి మాటలు ప్రజలు నమ్మే స్థితిలో లేరని, 13న జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి తనను అఖండ మెజార్టీతో గెలిపిస్తారని అభ్యర్థి ఆసిఫ్ ఆశాభావం వ్యక్తం చేశారు. కులాలు మతాల మధ్య చిచ్చు పెడుతున్న మాయకూటమికి తగిన రీతిలో ప్రజలు బుద్ధి చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ డివిజన్ల అధ్యక్షులు, వివిధ హోదాల్లో ఉన్న డైరెక్టర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 55వ డివిజన్ కార్పొరేటర్ గారైన పూర్ణచంద్రరావు గారి ఆధ్వర్యంలో గడప గడప కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క గడప గడప కార్యక్రమంలో మంచి స్పందన వస్తుంది. ప్రజలు మాకు అన్ని విధాలా ఆదుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మంచి సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. మేమందరం మళ్ళీ జగనన్నకే ముఖ్యమంత్రి చేసుకుంటాం, మీకు కూడా మేము గెలిపించుకుంటాం అయ్యా, మాకు స్థానికులు కావాలని చెప్పడం జరుగుతుంది. మీరందరూ ఒకటే గమనించండి, నిత్యం ప్రజల్లో ఉండేవాళ్ళు, నిత్యం ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉండేవాళ్ళని ఈ ప్రజలు ఎన్నుకుంటారు. అలాగే ఏదో డబ్బుతో ముడికిపెట్టి డబ్బులు ఉంటేనే చాలు మేము మాకు ఓట్లు వేసేస్తారని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు. గతంలో కూడా చాలామంది ఇలాంటి డబ్బులు పట్టుకొని చాలామంది వచ్చారు, వెళ్ళిపోయారు. మీరు ఒకసారి ఆలోచించి ఓటు చేయమని చెప్పి మేము అడుగుతున్నాం. తప్పకుండా మంచి స్పందన లభిస్తుంది. వాళ్ళు తప్పకుండా జగనన్న ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నారు. అలాగే ఈరోజు బీజేపీ అలాగే తెలుగుదేశం, జనసేన ముగ్గురు కలిసి కేంద్రంతో లాలూచిపడి చేయూత, ఆసరా, విద్యా దీవెన, అలాగే రైతు సంక్షేమం అన్ని పథకాలు 10,000 కోట్ల రూపాయలు ఆపేయడం జరిగింది. ఎలక్షన్కి ముందు ఎక్కడ లేని విధంగా ఒక కుట్రపూరితంగా ఈ యొక్క పథకాలని ఆపేసి మేము దానికి ఏదైతే బడ్జెట్ ఉందో అది రిలీజ్ చేయనీయకుండా చేసిన ఘనత చంద్రబాబు నాయుడుది. మరి ఈరోజు ప్రజా సంక్షేమం ప్రజలకి వద్దకు వెళ్ళి మేము వాళ్ళకి నచ్చ చెప్పుకుంటున్నాం. అమ్మ మళ్ళీ జగనన్న రాగానే మీ పథకాలన్నీ వస్తాయి తప్పకుండా. ఏదైతే పథకాలు ఆగినాయో ఇది ఎలక్షన్ కోడ్ వల్ల ఆగినాయి. అలాగే కొంతమంది కావాలని చెప్పేసి మీ పథకాలను కూడా అడ్డుకోవడం జరుగుతుంది. తప్పకుండా మళ్ళీ జగనన్న రాగానే మీ పథకాలు వస్తాయని చెప్తున్నాం. వాళ్ళు కూడా అర్థం చేసుకొని సరేలే అన్న, ఈసారి పెన్షన్ కూడా మాకు బాగా లేట్ అయిపోయింది, అసలు ఇప్పుడు దాకా పెన్షన్ రాలా, పొద్దున్నుంచి సాయంత్రం దాకా బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నాం అని చెప్పి చాలా బాధపడుతున్నారు వాళ్ళు. దీని అన్నిటికీ కారణం చంద్రబాబు నాయుడు. పేదలకు ఏదైనా సంక్షేమం ఇస్తుంటే ఓర్వలేని నాయకుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. ఈరోజు మరి కొత్తగా ఏ ఒక్కడికి కూడా పథకాలు కానీ ఏ ఒక్కడికి కూడా సంక్షేమం ఇవ్వని చంద్రబాబు నాయుడుతో జతకట్టి బీజేపీ ఈరోజు ప్రజల మధ్యకి వచ్చేసి మేమంతా అవి చేసేస్తాం ఈ చేసేస్తాం అని చెప్పేసి గ్రాఫిక్స్ చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు ఒక పక్క నుంచి ప్రజలకి ఏ పథకాలు కూడా రానియకుండా, అలాగే వాలంటీర్లు వచ్చి ఇంటి దగ్గర పెన్షన్ ఇవ్వకుండా ఆయన చేస్తుంటే, సుజనా చౌదరి గారు పేటలో తిరిగి ప్రజల దగ్గరికి వెళ్ళి నేను ఏం కావాలని చేసేస్తాను, ఇగో ఇప్పుడు రేపు పొద్దున్న చేసేస్తాను, ఎలక్షన్ అయిన మరుసటి రోజే చేసేస్తాను అని చెప్తున్నారు. దీంట్లో అర్థం చూసుకోండి, వీళ్ళందరూ ఒకటే కావాలని చెప్పేసి ప్రజలకి మబ్బు పెట్టి ప్రజలకి ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా ఈరోజు వచ్చేసి మేము అది చేసేస్తాం ఇది చేసేస్తాం, ఆల్ ఫ్రీ మేనిఫెస్టో ఒకటి పెట్టుకొని ప్రజల మధ్యలో తిరుగుతున్నారు. జెండాలు కనబడుతున్నాయి, మూడు జెండాలు, జెండాలని జత కట్టుకుంటూ తిరుగుతున్నారు తప్ప ఏ ఒక్కళ్ళకి కూడా సంక్షేమం ఇచ్చిన దాఖలాలు లేవు. అదే వైసీపీ జెండా ఒకటే పట్టుకొని మేము మా జెండా ఇది, మా అజెండా ఇది అని చెప్పేసి మేము ప్రజల మధ్యకి వెళ్తున్నాం. మంచి స్పందన వస్తుంది, తప్పకుండా ప్రజల మధ్యలో ఉంటాం, ప్రజా సమస్యలు తెలుసుకొని ముందుకెళ్తాం. స్థానికుడిని ఒకసారి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి ప్రజల్ని వేడుకోవడం జరుగుతుంది. తప్పకుండా ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తుంది. భారీ మెజార్టీతో పశ్చిమ నియోజకవర్గ సీట్ని కైవసం చేసుకుంటాం. అలాగే ఎంపీ గారైన కేశినేని నాని గారిని కూడా ఈ యొక్క నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీ వచ్చే విధంగా మేము ముందుకెళ్తాం. అలాగే ప్రతిరోజు ప్రజల మధ్యలో ఉండు ఈ యొక్క కౌన్సిల్పేటలో ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యను పరిష్కరించే విధంగా స్థానిక కార్పొరేటర్ గారు పూర్ణచంద్రరావు గారు ఆ సమస్యలు తెలుసుకొని ముందుకెళ్తున్నారు. అనేక చోట్ల వెళ్ళినా సరే అనేక అభివృద్ధి జరిగింది, కోట్లాది రూపాయలతో అభివృద్ధి చేశారని చెప్పేసి ప్రజలే చెప్తున్నారు. సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ అనేక సదుపాయాలు చేసే వెళ్ళి మేము ఓట్లు అడుగుతున్నాం. తప్పకుండా వైఎస్ఆర్సీపీకే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికే ప్రజలు అండగా ఉంటారు. అలాగే నాకు ఈ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీగా గెలిపిస్తామని చెప్పేసి ప్రజలు తెలియజేస్తున్నారు.
మోడీ గారు రాష్ట్రానికి వస్తున్నారు, మీరు ఇచ్చే ప్రజలకి ఇచ్చే సందేశం?
మోడీ గారు
మన రాష్ట్రంలో విజయవాడకు వస్తున్నారు కదా, మీరు ప్రజలకి ఏం సందేశం ఇస్తారు?
గతంలో కూడా మోడీ గారు ఇంటికి ఎంత 15,000 15 లక్షలు ఇస్తా అన్నారు.
15 లక్షలు.
ఏమైనా పథకాలు వచ్చినాయా? మళ్ళీ ఇప్పుడు జనాలకు వచ్చేసి ఏదేదో చెప్పేసి వెళ్ళిపోతారు తప్ప వాళ్ళు చేసేదేమి లేదు. ఆయనేమో ఈయనకు పంపించాడు ఇక్కడ సుజనా చౌదరికి, ఆయనేమో మా నాన్నేమో ప్రకాశం బ్యారేజ్ కట్టాడు, ఇప్పుడు మోడీ గారు వస్తారు ఇంకోటి కడతారు అని చెప్పేసి వెళ్ళిపోతారు వాళ్ళు. మీకు తెలియదేముంది? సింగపూరు, జపాన్, చైనా ఇదంతా మాయ కూటమి. ఈ కూటమిలో ఎవరు ఎప్పుడేం మాట్లాడతారో తెలీదు. ముందు పేదలకు వచ్చే పెన్షన్ ఇప్పుడు చూడండి, బ్యాంకు చుట్టూ తిరుగుతున్నారు, బ్యాంకు చుట్టూ తిరుగుతున్నాం, మా పెన్షన్ రావట్లేదు, మేమేం తినాలి అంటున్నారు వాళ్ళు. అదే జగనన్న ప్రభుత్వంలో 1వ తారీఖు పెన్షన్ వచ్చేది, ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ ఇచ్చేవాళ్ళు. మరి ఇలా కావాలని ప్రజల్ని ఇబ్బందులు పెడుతున్న చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్తారు తప్పకుండా. ఇక్కడ వైసీపీ జెండా ఎగరడం ఖాయం అని చెప్పి మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
జై జగన్.
ఈరోజు 55వ డివిజన్లోని 171 సచివాలయం పరిధిలోని అన్ని ఇళ్లలో కూడా మేము మా అభ్యర్థి అయినటువంటి షేక్ ఆసిఫ్ గారు, మా కార్యకర్తలు, మా నాయకులు అందరూ కూడా వెళ్ళి తిరుగుతున్నాం. కానీ ఏ ఇంటికి వెళ్ళినా కానీ ప్రతి ఒక్కరు కూడా నీరాజనాలు పలుకుతున్నారు, స్వాగతిస్తున్నారు. మీకే వేస్తాము, 100కి 100 పాళ్ళు 2 ఓట్లు మీకే వేస్తాము, దాంట్లో ఎటువంటి సంకోచనం ఏమీ లేదు అని చెప్పేసి ప్రజలు చెప్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మేము మా ఎమ్మెల్యే అభ్యర్థిగా చెప్పినట్టుగా మేము అనేక సంక్షేమ పథకాలు కానీ లేదా అనేక అభివృద్ధులు కానీ చేసే మేము ఓట్లు అడుగుతున్నాము. కానీ ఈ మధ్య వస్తున్నటువంటి టీడీపీ నాయకులు ఎవరైనా కానీ వాళ్ళు ఏం చేశారో, గతంలో 14 నుంచి 19 వరకు వాళ్ళు ఏం చేశారో మేము అడుగుతుంటే ఏది సమాధానం లేదు. 14 సంవత్సరాలు సీఎంగా చేసినటువంటి చంద్రబాబు నాయుడే ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ, బీసీలకు కానీ ఏది కూడా చేయకుండా అంతా గ్రాఫిక్ చూపించాడు. నేను మీకు బంగారు భవిష్యత్తు ఇస్తా ఇస్తా అన్నాడు తప్ప ఏనాడు ఇవ్వలేదు. ఎన్నుపోటు రాజకీయాలు, ఆయన మాకు మాయ మాటలు చెప్పి ప్రజలను ఎన్నుపోటు పొడవడమే తప్ప మరొకటి లేదు. ఈ రోజున జగనన్న అనేక పథకాలు చేశారు. ఆ రోజున పథకాలు చేసేటప్పుడు అనేక కేసులు వేశారు. పథకాల వలన రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, లేకపోతే వెనుజులా అయిపోతుంది అని చెప్పేసినటువంటి ఈ చంద్రబాబు నాయుడు ఈ రోజున దానికి రెట్టింపు ఇస్తానని చెప్పేసి మరలా ప్రజల్ని వెన్నుపోటు పొడవడానికి సిద్ధమయ్యాడు. సిగ్గు లేకుండా చంద్రబాబు నాయుడు ఇలాంటి మాటలు మాట్లాడడం అతనికి తగదని కూడా తెలియపరుస్తున్నా. అదే రకంగా మోడీ గారు ఇప్పుడు వస్తున్నారు అంటున్నారు. సిగ్గు శరం ఉండాలి ఆ మోడీ గారికి. ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తా అన్నాడు, ప్రత్యేక ప్యాకేజీలు ఇస్తా అన్నాడు, ఆంధ్ర రాష్ట్రం అన్ని రాష్ట్రాల కంటే సూపర్ చేస్తానని చెప్పేసి అబద్ధాలు ఆడి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రాన్ని పట్టించుకోకుండా, పోలవరాన్ని కానీ దేన్ని పట్టించుకోకుండా, ఈరోజు విభజన హామీలను పట్టించుకోకుండా తొంగలో తొక్కి ఆంధ్ర రాష్ట్రాన్ని ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఇంత వెనకబడి ఉండడానికి కారణం మేను మోడీ గారు. మరి ఈ మోడీ గారు మరి ఈ రాష్ట్రానికి ఈ పనిచేసే సెంటర్కి వచ్చి ఏమి ఆయన చెప్తాడనేది చెప్పేసి మేము మోడీ గారిని ప్రశ్నిస్తున్నాం, బీజేపీ వాళ్ళని ప్రశ్నిస్తున్నాం. కనుక ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మాయ మాటలకి, కళ్ళబుల్లి మాటలకి నమ్మవద్దు. స్వచ్ఛమైన పరిపాలన అందిస్తున్నటువంటి జగనన్నని నమ్మాలి. అనేక సంక్షేమ పథకాలు మీ ఇంటి వద్దకు తీసుకొస్తున్నటువంటి జగనన్నని నమ్మాలి. మనకు బాధ వస్తుందంటే తన బాధగా భావించి ప్రజల మధ్య ఉంటున్న జగనన్నని నమ్మాలని చెప్పేసి కూడా ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.